అంతా అయిపోయింది, టైం అయిపోయింది. పోలీసు వాళ్ళు అయితే
Amazing!
Sampoornesh గారు, మీ ఒక
చపాతి, అమూల్యమైన చపాతి, mutton
chapati, Bisleri Kinley soda, mutton curry.
mutton curry, Topo.
చెప్పండి మీ రెండు అమూల్యమైన మాటలు చెప్పండి మా ప్రేక్షకులకి.
మందు తాగాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలి. జర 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 జర
సంపూర్ణేష్ బాబు వద్దిల్లాలి. నమస్తే దోస్తులు. ఓకేనండి, మొత్తానికైతే బయలుదేరుతున్నాము. అందరూ రెడీ అవుతున్నారు. లగేజ్ అవి ఇవి ఉన్నాయి కాబట్టి కొంచెం దించాలి. ఇప్పుడే అంత ఫుడ్ తినేశారు. యాక్చువల్లీ మనం మార్నింగ్ 5 o'clock అనుకున్నాం, కానీ బయలుదేరటం అనుకోలేదు. అంటే చాలామంది ఉన్నారు కదా, ఇంతమంది ఉండేసరికి ఇంతమందిలో ఆ పిల్లలు మరి రెడీ అవటం, ఆ వంట ఇవన్నీ చేసుకోవాలంటే చాలా టైం పట్టుద్ది. నేను అప్పటికి నేను చెప్పాను మహేష్కి, ఏమనంటే మనం బయలుదేరేసరికి దాదాపు 11 o'clock or 12 అవుతుందని నేను చెప్పాను. బట్ మనోడు నా మాట వినలేదు, 5 కల్లా వెళ్ళిపోతాం మనం అని చెప్పి అన్నాడు. అది కుదిరే పని కాదని నాకు తెలుసు, ఎందుకంటే ఇంతకుముందు ఇట్లాంటి ప్లాన్లు 1-2 చేసాము, అవి కూడా ఇలాగే జరిగినాయి. ఆ విషయం నాకు తెలుసు కాబట్టి నేను ముందుగానే చెప్పేశాను మనోడికి. ఇది పరిస్థితి. సో మనం అనుకున్నాం కదా, అంటే వెహికల్ పెట్టుకుందాం అనుకున్నాం, కానీ వద్దులే ఎంతమంది ఆల్రెడీ మనోడిదే. ఈ ఆటో వచ్చేసి మహేష్ది, ఇది వచ్చేసి మన తమ్ముడు ఉన్నాడు అశోక్ తంది. సో ఈ రెండు ఆటోలు ఉండగా మళ్ళీ వెహికల్ ఇదంతా పెట్టుకోవడం దేనికి అని చెప్పేసి ఈ ఆటోలు ఉన్నాయి కాబట్టి ఈ ఆటోల్లోనే వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇక మనోడు వస్తున్నారు, లగేజ్ ఉన్నాయి, ఆ లగేజ్ దించాలి, దించి కారులో పెట్టాలి. ఎందుకంటే లగేజ్ అంటే ఫుడ్ అవి ఇవి ఉన్నాయి కదా, ఆ ఫుడ్ అంతా కారులో ఇది సారీ ఈ ఆటోలో పెట్టేసుకొని రెడీ చేసుకొని వెళ్ళిపోదాం. దిగుతున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఓకేనా, తీద్దాం వీడియో మొత్తం చూస్తాను చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది వీడియోలో, చాలా బాగుంటుంది, ఫన్నీగా ఉంటుంది. ఇంతమంది జనం ఉన్నప్పుడు చాలా ఫన్నీగా ఉంటుంది. ప్లీజ్ దయచేసి చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఓకేనా, ముందుకెళ్దాం. ఏరా ఏ అందగాడా, బయలుదేరేది ఉందా? ఏది లగేజ్? ఏది
స్లో మోషన్లో దిగు. టన్ టన్
లగేజ్? ఏది
దిగి ఇటు పెట్టుకోవచ్చు బండి.
వస్తా వెళ్తున్నావరా నువ్వు? వెళ్తున్నావా బీచ్కి? వెళ్ళట్లేదా?
పోతున్నా. అవును, రీల్స్ చేస్తున్నావుగా, మీరు ఆయిల్ చేసిరంట.
వెళ్తున్నావా?
ఆయిల్ చేసిర్రు.
ఆయిల్ చేసినాం మేము. లగేజ్ లగేజ్ దేవా తీసుకురా. పెట్టావా? సరిపోయిందా?
మీనికైనా వచ్చినప్పుడు తీయాలా, ఇప్పుడు తీస్తున్నావు?
మీదికెళ్ళి నుంచి వచ్చేటప్పుడు అంటే మీరు ఫోటో ఏడాగారు, వాడేమో ఫోటోలు తీయమంటాడు ఓ పక్క. ఇదిగో మనోడేమో బ్యాగులు సర్దుకుంటున్నాడు. ఏం పెట్టావు అందులో? బట్టల బ్యాగ్ పెట్టుకున్నా పెట్టుకోలేదా?
అలాంటివి మనం వాడంగా, ఓన్లీ షార్ట్లే.
ఇక దిగేది ఉందా? దిగేది ఉందా? కానివ్వండి, ఇంక తెల్లారేటట్టుంది ఏడే మీరు బయలుదేరేదేమో కానీ.
మీరు ఐదుగురు ఉన్నారు.
ఏడికమ్మా గోవానా? బీచ్ బీచ్కి అయినా?
హౌరా బ్రిడ్జ్ ఎక్కాలి ఇప్పుడు.
హౌరా బ్రిడ్జ్ ఎక్కుతావా? ఏడుంది? ఏడుందా హౌరా బ్రిడ్జ్? వస్తున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్లేయర్స్ వస్తున్నారు. గజితగాళ్ళు వస్తారు ఇప్పుడు ఇందులో నుంచి.
రీల్ చేస్తున్నావా?
ఆ.
ఇప్పుడు రీల్ ముందర డాడీ చెల్ల చూడే.
అమ్మా కదలండి అమ్మా. అదిగో వాడు రెడీ, ఈడు పదండి అంటున్నాడు ముందే. బ్యాగులు అసలు మామూలుగా లేదు. వీళ్ళు గజ ఈతగాళ్ళు, వీళ్ళు అయితే మామూలు ఈతగాళ్ళు కూడా కాదు. సముద్రం వీళ్ళు ఈత కొడుతుంటే సముద్రం ఎలక్కిపోయింది.
లేడీస్ అలా జెంట్స్ అలాగా.
రా, రా, రా.
ఇది కాదు, ఇది కాదు, ఇదంతా లేడీస్ది కాదు, ఇది లేడీస్ది, ఇది ఓన్లీ జెంట్స్.
Lover boy.
అరే మమ్మీ ఏదిరా? రమ్మని ఇంకెంతసేపు? నాగమణి ఏది?
బ్లూటూత్ బాక్స్లు ఉన్నాయి ఎవరికైనా?
అరే బండి ఇటు పెట్టరా రే, ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటుదా రామ్మా తొందరరా. అది ఇది బీచ్కి వెళ్ళే పద్ధతి అంటే. Bye bye.
అరగా కాల్ చేస్తానన్నాడు ఇంకోసారి ఇసుకుంటే ఇయ్యను కానీ ఎడకపోతే.
బయలుదేరాము, వెళుతున్నాము. గోయింగ్ టు గోవా beach కాదులే, బాపట్లే. గోవాకి నెక్స్ట్ మంత్లో ప్లాన్ చేస్తాం. ఏనా ఎప్పుడు? నెక్స్ట్ మంతేనా? నిజమేనా? 100% నెక్స్ట్ మంత్ గోవా వెళ్తున్నాము. ఆటోలో కాదులే.
గోవా వెళ్ళి బాగా బీచ్కి వెళ్తాం. బాగా బాగా ఉందంటే
గోవా బాగా బీచ్లో ఈసారి ఎంజాయ్ చేస్తాము. ఆ వీడియో కూడా వస్తుంది మనకి త్వరలో, ఓకేనా? బయలుదేరాము సత్తెనపల్లిలో నుంచి. మనం ఆడికి వెళ్ళాక కలుద్దాం. మధ్య మధ్యలో కొన్ని చితక్కొట్టుడు చిలక్కొట్టుళ్ళు ఉన్నాయి, అవన్నీ చూద్దాం, ఓకేనా? ఏమంటావు డ్రైవర్ గారు, రెడీయా? ఓకే. వీళ్ళేడా ఆగారు. గోవా వీరులు ఏమన్నా సలహాలు ఇస్తావా పిల్లలకి? కళ్ళజోడు పెడుతున్నాడు అయ్యో. ఇందాక తెచ్చి నేను చూపి వాళ్ళకి, మరి చూడరు వాళ్ళు. కొంత దూరం ప్రయాణం చేశాము. అయితే వీళ్ళకి మనం ఫుడ్ అవి అన్నీ అరేంజ్ చేసుకొని వచ్చారు కదా, సో దానికి సంబంధించి తెలుసుగా పద్ధతులు ఎలా ఉంటాయో, కొన్ని కొన్ని పద్ధతులు, ఆ పద్ధతుల ప్రకారం ముందుకెళ్తూ ఉంటారు.
నా పేరు కుమార్, హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన. My name is Sampu, Andhra నుంచి వచ్చా.
so
హృదయ కళ్యాణ్.
తెలంగాణ పద్ధతులు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. సో ఆ పద్ధతుల్లో మనం ఇప్పుడు ఈ వ్లాగ్ని ఎలా కంటిన్యూ చేద్దాం ఏంటి, ఓకేనా? ఒక నిమిషం చూపియండి ఏం తెచ్చారు. సిగ్నేచరా? సంపూర్ణేష్ గారు మీ ఒక
అన్న చెప్తున్నా.
చపాతి, అమూల్యమైన చపాతి,
చపాతి,
chapati,
mutton,
గిల్లి soda,
Bisleri Kinley soda,
mutton curry.
టొప్పో
mutton curry.
టోపో.
చెప్పండి మీ రెండు అమూల్యమైన మాటలు చెప్పండి మా ప్రేక్షకులకి.
మందు తాగాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలి.
కుమార్ అన్నదే, కుమార్ అన్న క్లోజ్ పెట్టు.
మా బొమ్మాడిది మహేష్ చాలా రోజుల తర్వాత ఈ ప్రోగ్రామ్ ఎన్నో రోజులు అని చెప్తుండు. దానికి ఈరోజు ఆ ప్రోగ్రాన్ని అందరు కలిపి సక్సెస్ చేస్తున్నాము.
ఈరోజు సక్సెస్ అయింది, సక్సెస్ చేసాం.
ముఖ్యంగా మా బొమ్మాడిది శ్రీకాంత్ ఉన్నాడు, దీనికి ముఖ్య
శ్రీకాంత్
ఆయన క్లోజ్ చేయి,
కార్యకర్త. 10 రూపాయలు అన్న దొరికి 100 రూపాయలు ఇచ్చేస్తాడు.
ఆయన పెట్టన్న ఇప్పుడు.
10 రూపాయలు అన్న కాడ 100 రూపాయలు ఇస్తున్నాడు శ్రీకాంత్.
మా బొమ్మాడిది మీద ప్రేమ ఒక ముక్క.
ఎందుకు 100 రూపాయలు ఇచ్చాడా?
100 రూపాయలు ఇచ్చాడు, కాదనుకుంటా ఇస్తాడు ఎవరికైనా, లేదనే మాటలేదు.
అసలు లేదనే మాట్లేదు.
అదంతగా సూత్రధారి ఎవరు? ఈ అబ్బాయి కదా.
నేనేం చేసిరా
వెనకాల మా బాగున్నాను అడిగితేనే.
పాపం ఆయన వద్దు పాపం.
చూస్తున్నారుగా. సో ఇలా వాళ్ళకి మన ఆతిథ్యం అనేదాన్ని మనం అలా ఇస్తున్నాము. సో ఇంకా అమ్మాయి వాళ్ళు ముందు వెళ్ళిపోయారు ఆటోలో, కొంచెం ముందుండండి అని చెప్పేసి వీళ్ళని పంపించాము. వీళ్ళకి కొంచెం ఫుడ్ అవి ఇవి అరేంజ్మెంట్స్ చేసాం కదా, సో వాళ్ళు అదంతా తీసుకుంటా ఉన్నారు. వాళ్ళది ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోయి మన బీచ్ దగ్గర వ్లాగ్ ఏది ఉందో దాన్ని కంటిన్యూ చేద్దాం, ఓకేనా?
దోస్తులు మొత్తానికైతే బీచ్కి వచ్చేసాము. సో మనం ఇక ముందుకెళ్దాము. చూడాలా, చూస్తారా beach? అది చూడండి. సో బాగున్నాయి కదా beach అందాలు, బాగుంటుంది beach. మనం ఇంకా ముందుకెళ్దాం. మన వాళ్ళు ఆల్రెడీ రావటం అయింది, దిగటం అయింది, ఎంజాయ్ చేయటం అయిపోతుంది. ఒక్క నిమిషం కూడా బీచ్లో ఉండటానికి లేదంట పోలీసు వాళ్ళు చెబుతున్నారు. వీళ్ళకి పొద్దున చెప్పాను నేను, పొద్దున 9:00కల్లా మనం వెళ్దాము రా అంటే వినలా నా మాట. ఇప్పుడేమో వీళ్ళు వెళ్ళిపోవాలా, టైం అయిపోతుంది. ఎంత అయింది టైము? ఇదిగో 4 దాటుతుంది టైము. పోండి పోండి అని తరుగుతా ఉన్నారు. చెప్తే వినరు మన మాట. సరే ఓకే, మనం వచ్చినందుకు వాళ్ళని బీచ్కి తీసుకొచ్చాము, వాళ్ళు beach చూస్తారు, మనం వచ్చేసి బ్లాగ్ చేసుకుందాం, ఓకేనా? వీడికి చెప్పా నేను, అరే వద్దురా బాపట్ల beach అయితే ఈ రిస్క్ ఉంటుందిరా అంటే వీడు వినలా నా మాట, వినకుండా బాపట్ల తీసుకొచ్చాడు. అదే చీరాల beach అయితే చాలా టైం తీసుకోవచ్చు మనం. ఏయ్ రాదా?
ఏ కుమారన్న ఎడ పెట్టాలా?
పడేమ్మా, లోపల పడే, బీచ్లో పడే.
అన్నో ఈ డబ్బులు, 2 ఫోన్లు అన్నారాడా? రావన్నా
నేను రానమ్మా, నేను వీడియో తీసుకోవాలిగా. ఆహా, జేబులో పెట్టద్దు, ప్యాంటు లూజు జారి కింద పడింది, చేతులకి ఇవ్వండి.
పోతే పోతుంది అది.
ఇంకా ఈ డబ్బులన్నా పెట్టుకో.
అన్న డబ్బులు అన్న తయారు. ఇక బ్లూటూత్
ఇది కూడా ఫోన్ కూడా.
ఓరే నాయను,
మనం అందరం ఫోటో తీద్దాం పట్టండి అన్న.
అగో అవన్నీ తీస్తున్నా,
అన్నగానే ఉండాలిగా.
ఎన్నే తీస్తున్నా మా సెల్ఫీ. స్నాప్ చేయబా.
ఏ తీయను నేను వీడియో తీయను.
వీరపాపం లేడే, వీరపాపం లేడే.
ఏ వద్దు, నువ్వు ఫోన్లు జేబులో పెడతావు జారిపోయిద్దిరా ప్యాంట్ అంటే. వీడు వినడు, వీడితో ఇదే తలకాయ నొప్పి నాకు. వీడు నాకు ఎందుకు బామర్దయ్యాడు అనిపించింది నాకు.
ఒక్కోసారి తలుచుకుంటే
ఒకసారి తలుచుకుంటే కడుపు రగిలిపోద్ది, వీడెందుకు నాకు బామర్దయ్యాడు అనిపించింది.
ఎంజాయ్ చేయండి వచ్చినందుకు ప్రశాంతంగా. ఇంటికాడి అన్ని మర్చిపోండి. రే డాడీ ఇదిగో నువ్వు నరసరావుపేటగానే గుర్తుపెట్టుకో. ఏ జాగ్రత్త జాగ్రత్త పిల్లలు జాగ్రత్త. కుమారన్న ఓయ్ అన్ని మర్చిపోండి, ఇంటికాడి అన్ని మర్చిపోండి. హ్యాపీగా ఉండాలి నిజంగా. మనసుకి ఎంత ప్రశాంతత ఉంటుందంటే, ఎప్పుడన్నా మీకు ఏదన్నా బాధ కలిగినప్పుడు ఇలాంటి ప్లేస్కి వచ్చేయండి. అందరిని వదిలేసి, అన్ని టెన్షన్స్ వదిలేసి ఒక్క గంట వచ్చి బీచ్లో కూర్చోండి. ఈ అలలు మీతో మాట్లాడతాయి ఖచ్చితంగా. వాటితో మాట్లాడండి, అవి మీకు సమాధానాలు చెబుతూ ఉంటాయి. సూపర్ ఉంటుంది. నా లైఫ్లో నాకు బాగా నచ్చే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాల్లో కానీ వేటికైనా కొన్ని కొన్ని ఏదన్నా నేను ఆలోచించుకోవాలంటే ఇక్కడ రాకొస్తా ఉంటాను నేను. బాగుంటుంది, నాకు నచ్చిద్ది. What man
జర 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 జర
Sampoornesh Babu వద్దిల్లాలి.
జర జర.
ఫ్యామిలీ మొత్తం ఫోటో దిగుతుంది, అక్కడికి వెళ్దాం మనం. నా కుమారన్నా దోస్తులు beach అందాన్ని చూద్దామా? సూర్యుడు వెళ్ళిపోతున్నాడు బీచ్లో నుంచి. టైం అయిపోయింది, పోలీసు వాళ్ళు అయితే పంపించేస్తున్నారు, ఉంచట్లేదు. మనమైతే వెళ్ళిపోవాలి ఇక ఇక్కడ నుంచి. పూర్తి స్థాయిలో చూడండి, అంత టైం అయితే క్లోజ్ అయిపోయింది. ప్రతి ఒక్కరిని కూడా పంపించేస్తున్నారు, వెళ్ళిపోమంటున్నారు. సో మనం వెళ్ళిపోదాం. ఒకసారి beach చూడండి, వినపడుతుంది కదా. పూర్తిగా అయితే వెళ్ళిపోమంటున్నారు మనల్ని, మనం ఇక్కడ ఉండకూడదంట. ఓకేనా? సో ఈ వీడియో అయితే ఇంతేనండి ఇక. సో మన వీడియో ఇక లైట్ ఫెయిల్ అయిపోతుంది, పూర్తిగా చీకటి పడిపోతుంది. ఇక్కడ నుంచి మనం బయలుదేరుతున్నాము, మళ్ళీ జర్నీ ఉంటుంది కదా, సో జర్నీ చేయాలి. లైట్ ఫెయిల్ అయిపోయింది, అందుకని ఇక వీడియో ఇక్కడతో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకా మన వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చూస్తూ ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. రేపు ఇంతకన్నా మంచి వీడియో వస్తూ ఉంటుంది. సో రేపైతే ఇంకా కోటప్పకొండ వెళ్ళే వీడియో ఉంది. రేపంతా నైట్ ఇంటికాడ కొంచెం అందరికీ కొంచెం ప్రోగ్రామ్ అకామిడేషన్ అది ఇది అంతా చాలా రచ్చరచ్చ ఉంది, అంతా సూపర్ ఉంటుంది. అందుకని ఇంకా మంచి మంచి వీడియో వస్తాయి. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేవాళ్ళు ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఓకేనా మరి ఉంటా దోస్తులు.